Hi hello welcome to D six channel. స్థానిక సమరం గ్రామాల్లో వేడెక్కిస్తోంది. పాలకుర్తి నియోజకవర్గంలోని తొర్రూరు మండలంలో కాంగ్రెస్ పార్టీకి భారీ షాక్ తగిలింది. తొర్రూరు మండలం నాంచారి మడూర్ గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మూల ఉపకర్ రెడ్డి, అదేవిధంగా గుడిబండ తండాకు చెందినటువంటి సీనియర్ నాయకులు బానోత్ రమేష్, వాంకుడోత్ దేవ, ఇంకా పలువురు మాజీ మంత్రి errabelli dayakarrao ఆధ్వర్యంలో brs పార్టీ కండువా కప్పుకున్నారు. వారితో పాటు ఇమ్మడి రాము, ఇమ్మడి రమేష్, మూలా రాజు, అదేవిధంగా వారితో పాటు నలభై మంది అనుచరులు కాంగ్రెస్ పార్టీ నుండి బీఆర్ఎస్లోకి చేరడం జరిగింది. అదేవిధంగా ఐనవోలు మండలం కక్రాలపల్లి గ్రామానికి చెందినటువంటి Congress party sarpanch contestant candidate Barla Vani Ravikumar దంపతులు, వారి అనుచరులు ఈరోజు మాజీ మంత్రివర్యులు errabelli dayakarrao గారి ఆధ్వర్యంలో brs పార్టీలో చేరడం జరిగింది. అదేవిధంగా పెదవంగర మండలం బొమ్మకల్లు గ్రామానికి చెందిన కాంగ్రెస్ సీనియర్ నాయకులు కుర్రా జంపయ్య కూడా మంత్రివర్యులు errabelli dayakarrao గారి ఆధ్వర్యంలో brs కండువా కప్పుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మాజీ మంత్రి ఎర్రబెల్లి మాట్లాడుతూ, ఇక్కడ ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అసమర్థ పాలనతో ప్రజలు అరిగోసలు పడుతున్నారని, దొంగ ఫోర్ ట్వంటీ హామీలతో ప్రజలను మోసం చేసి ముఖ్యమంత్రి అయ్యాడని revanth reddy గురించి తీవ్రంగా విమర్శించారు. తెలంగాణ రాష్ట్రం కోసం తన ప్రాణాలను కూడా సైతం లెక్క చేయకుండా కొట్లాడి తెలంగాణను సాధించిన గొప్ప మహోన్నతమైనటువంటి వ్యక్తి kcr గారని కొనియాడారు. తెలంగాణ రాష్ట్రానికి, రైతన్నలకు, ప్రజలకు kcr గారే శ్రీరామ రక్ష అని ఆయన గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు పాల్గొన్నారు.
అందరం కూడా ఆలోచించుకోవాలి. రైతు బంధు రెండు సార్లు ఎగ్గొట్టిండు, ఒక్కసారి వేసిండు. kcr ఉన్నప్పుడు టకా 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 నెల రోజుల ముందే పడేది, పడేదా లేదా? రైతు బంధు ఇప్పుడు దిక్కులేదు. బోనస్ అన్నాడు, అన్నిటికీ బోనస్ ఇస్తా అన్నాడు. ఆఖరి సన్న ఓట్లకు అన్నాడు. పోయినసారి యాషన్ కూడా సన్న ఓట్లు ఎక్కువ వచ్చింది.
రవి
అన్ని మోసం మాటలే.
వచ్చిన కానీ మడూరు కాడ సార్ ఉంటే ఆగిన.
ఇప్పుడు చీరలు అని పెట్టాడు. ఆ చీరల సంగతి మీకు తెలియదు, అది అది కూడా మోసమే.
ఎవరు చేసారు?
ఆ చీరలు బ్యాంక్ లోన్ తీసుకున్నాడు. ఐకేపీ వాళ్ళ వాళ్ళ పేరు మీద లోన్ తీసుకొని వాళ్ళకి ఇస్తారు.
సరే, ఓకే.
అది ఫ్రీ అనుకుంటారు వాళ్ళు. వెయ్యి రూపాయల చీరట. ఆ వెయ్యి రూపాయలలో ఐదు వందల రూపాయలు రేవంత్ రెడ్డికి లంచం అవుతుంది. మూడు వందలకు తయారయ్యేదాన్ని వెయ్యి రూపాయలు ఘోరంగా చేశారు. kcr గారు ఉన్నప్పుడు అంతకు రెండు వందలు ఉన్న దాన్ని రెండు వేలు పెన్షన్ చేశాడు. ఏ రాష్ట్రంలో ఇయ్యలేదు. ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టకుండా ఇచ్చాడు. నాలుగు వేలు ఉన్న వరకు మోసపోయారు.
సార్, గుడివాడ తండ గ్రామ పంచాయతీ నుంచి కూడా ఐదు కుటుంబాలు ఈ రోజు మన కాంగ్రెస్ పార్టీకి రాజీనామా.
ఏమన్నా ఊరికే ఉన్నా ఎవరికన్నా పనులు చేయొచ్చు అనే ఆశతోటి పోయారు. రెండేళ్ల లోపట తెలిసిపోయింది వాళ్ళకు కూడా, ఇది దొంగ పార్టీ, మోస పార్టీ నాయకులు అనేది కూడా మొత్తం తెలిపోయింది. రెండేళ్లలో వాళ్ళు ఎన్ని హామీలు ఇచ్చిందో ఎలక్షన్ల ముందు మనం చేసి సెంట్రల్ లైట్ మంజూరు చేస్తే దాన్ని కూడా పక్కకు పెట్టారు. అన్ని దిక్కున మీకు సపరేట్ కాలనీ కూడా కట్టించారు. నాయకత్వం kcr గారి నాయకత్వం.